హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి.
మనకైతే ఆషాఢ అమావాస్య రాబోతుంది కదండి. ఆషాఢ మాసం కంప్లీట్ అవబోతుంది, మనకి శ్రావణ మాసం అనేది రాబోతుంది కదండి. అయితే ఆషాఢ అమావాస్య రోజున లక్ష్మీదేవి అమ్మవారి పూజను నేను ఏ విధంగా చేసుకుంటానో షేర్ చేస్తానండి. ఆషాఢ అమావాస్య అంటే చాలా ప్రత్యేకమైన రోజు అండి. పౌర్ణమి రోజున కానీ అమావాస్య రోజున కానీ లక్ష్మీదేవి అమ్మవారిని పూజిస్తే చాలా చాలా మంచిది. అయితే ఆషాఢ మాసంలో కృష్ణపక్షంలో వచ్చే అమావాస్యనే ఆషాఢ అమావాస్య అని అంటారు. దీన్నే చుక్కల అమావాస్య అని కూడా అంటారు. ఆషాఢ అమావాస్య రోజున లక్ష్మీదేవి అమ్మవారిని ప్రత్యేకంగా పూజించాలి. ఆషాఢ అమావాస్య రోజున అమ్మవారిని పూజించడం వల్ల అమ్మవారి అనుగ్రహం మనకు కలుగుతుంది, సకల పాపాలు తొలగిపోతాయి, మోక్షం కూడా సిద్ధిస్తుంది అని చెప్తారు. పితృదేవతల అనుగ్రహం కోసం అమావాస్య రోజున కొన్ని పరిహారాలు అయితే చేయాలి. ఆ పరిహారాలు ఏంటో ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేశానండి, చూడండి. ఎవరైనా చూడకపోతే ఆ వీడియో అయితే మీ అందరికీ చాలా బాగా నచ్చుతుంది. ఈ వీడియోలో నేను లక్ష్మీదేవి అమ్మవారి పూజను నేను ఏ విధంగా చేసుకుంటానో షేర్ చేస్తాను. ఈ 2025 సంవత్సరంలో ఆషాఢ అమావాస్య జూన్ 24, 2025 సాయంత్రం 6:59 ప్రారంభమవుతుంది. అమావాస్య తిథి జూన్ 25, 2025 సాయంత్రం 4 గంటలకి ముగుస్తుంది. ఉదయం తిథి ప్రకారం ఆషాఢ అమావాస్యను జూన్ 25వ తేదీన జరుపుకుంటారు. ఈ అమావాస్య రోజున పవిత్ర స్నానం, నదుల్లో స్నానం చేయడం చాలా చాలా మంచిది. దాన ధర్మాలు చేసినా చాలా మంచి. పేదలకు, బ్రాహ్మణులకు అన్నదానం, వస్త్రదానం, ధనదానం వంటివి చేయడం వల్ల విశేషమైన పుణ్యఫలితం కలుగుతుంది. గోమాతకు పూజ చేసినా చాలా చాలా మంచిది. అమావాస్య రోజున చేయకూడని పనులు ఏంటంటే, ఈ రోజున మాంసాహారం, మద్యం సేవించడం లాంటివి చేయకూడదు, మాంసం తినకూడదు. అలానే ఈ రోజున గోళ్ళు కత్తిరించడం కానీ, చీపురు కొనడం కానీ, క్షౌరం చేయించుకోవడం లాంటివి చేయకూడదు. అమావాస్య రోజున ఎలాంటి శుభకార్యాలు చేయకూడదు. అమావాస్య రోజున సాయంత్రం మాత్రం ప్రతి ఒక్కరూ తప్పకుండా గుమ్మానికి గుమ్మడికాయ కానీ నిమ్మకాయలు కానీ కట్టుకుంటే చాలా మంచిది. గుమ్మడికాయ కట్టుకుంటే ఇంకా మంచిది. ఇల్లంతా కూడా ధూపం వేసుకుంటే చాలా మంచిది. ఆషాఢ అమావాస్య రోజున ఉదయమైనా పూజ చేసుకోవచ్చు, సాయంత్రమైనా పూజ చేసుకోవచ్చు. ఆషాఢ అమావాస్య రోజున ఉదయాన్నే లేచి
ఇల్లు గుమ్మాలన్నీ శుభ్రం చేసుకొని తలస్నానం చేసి ఇంటి ముందు అయితే చక్కగా ముగ్గు వేసుకోవాలి. తర్వాత ద్వార పూజ కూడా చేసుకోవాలండి. అమ్మవారి పూజను పూజా మందిరంలో చేసుకోవచ్చు, లేదంటే ప్రత్యేకంగా పీఠం ఏర్పాటు చేసుకొని కూడా పూజ చేసుకోవచ్చు. నేనైతే పూజా మందిరంలోనే పీఠం ఏర్పాటు చేసుకున్నట్టుగా పూజ చేసుకుంటున్నానండి. ముందైతే ఒక జాకెట్ ముక్కనైతే వేసుకున్నాను. మీరు పీటని ఏర్పాటు చేసుకోవాలి అనుకుంటే ఒక పీటని శుభ్రంగా కడిగి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ పీట మీద బియ్యం పిండితో ముగ్గు వేసుకోవాలి. మీరు ఎక్కడైతే పూజ చేద్దాం అనుకున్నారో ఆ ప్లేస్ని తడి క్లాత్ తుడిచి బియ్యం పిండితో అష్టదళ పద్మ ముగ్గు వేసుకొని ఆ ముగ్గు మీద పీటను వేసి ఆ పీట మీద తెల్లని టవల్ కానీ జాకెట్ ముక్క కానీ వేసి 3 గుప్పిళ్ళు కానీ 5 గుప్పిళ్ళు కానీ బియ్యం పోసి ఆ బియ్యం మీద పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి అమ్మవారి ఫోటోను నిలుపుకోవాలి. ముందుగా అమ్మవారికి గంధం కుంకుమ బొట్లు పెట్టి పువ్వుల మాల కానీ కాయిన్ హారం కానీ వేయాలి. ముందుగా మనం ఏ పూజ చేసినా విఘ్నాలు కలగకుండా ఉండడానికి గణపతి పూజ చేసుకుంటాం కదా, పసుపు గణపతినైనా చేసుకోవచ్చు, వినాయక స్వామి విగ్రహం అయినా పెట్టుకోవచ్చు. నేనైతే ముందుగా వినాయక స్వామి విగ్రహం అయితే పెట్టుకున్నానండి. ఒక ప్లేట్లో పెట్టుకున్నాను. స్వామివారికి గంధం కుంకుమ బొట్లు పెట్టి పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, పువ్వులన్నీ సమర్పించాను. ఓం గం గణపతి నమః అనుకుంటూ పూజ చేసుకోవచ్చు, లేదా వినాయక స్వామి అష్టోత్తరం చదువుకుంటూ కూడా పూజ చేసుకోవచ్చు. వినాయక స్వామికి ఎరుపు రంగు అక్షంతలతో పూజ చేస్తే చాలా మంచిది. మట్టి ప్రమిదలో దీపారాధన చేస్తే చాలా మంచిది. నేనైతే ఏకాహారతితో దీపారాధన అయితే వెలిగించాను. దీపారాధనకు కూడా గంధ కుంకుమ బొట్లు పెట్టి పువ్వులను సమర్పించాను. వినాయక స్వామికి ధూప దీప నైవేద్యాలన్నీ సమర్పించిన తర్వాత హారతి ఇచ్చి నమస్కారం చేసుకున్నానండి. స్వామివారి దగ్గర ప్రసాదంగా బెల్లం ముక్కైనా, పటికి బెల్లమైనా, అరటి పండైనా పెట్టొచ్చు. ఈ విధంగా అగరవత్తులతో ధూపం వేశాను. ఆ తర్వాత కామాక్షి దీపాన్ని కూడా వెలిగించుకున్నానండి. కామాక్షి దీపం అంటే కోరికలు నెరవేర్చే దీపం అండి. కామాక్షి దీపాన్ని కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టాలి. కామాక్షి దీపం దగ్గర నేనైతే చిట్టుగాజుల మాల అయితే వేసుకున్నానండి. శ్రీ మాత్రే నమః అనుకుంటూ కామాక్షి దీపం దగ్గర 2 అక్షంతలు పువ్వులు పెట్టి నమస్కారం చేసుకున్నానండి. తర్వాత స్వామివారి దగ్గర కూడా పూజ చేసుకుంటున్నాను. అమ్మవారి దగ్గర నేను తామర గింజల మాల అయితే సమర్పించానండి. అమ్మవారికి తామర గింజల మాల అంటే చాలా ప్రీతికరం. తామర గింజలతో పూజ చేసిన లేదా మాల వేసిన చాలా మంచిది. తులసి దళాలతో స్వామివారికి పూజ చేయొచ్చు, అలానే అమ్మవారికి కూడా పూజ చేయొచ్చు. మనం స్వామి అమ్మవార్లు ఇద్దరికీ కూడా పూజ చేస్తే స్వామి అమ్మవార్ల అనుగ్రహం మన మీద ఎప్పుడూ ఉంటుంది.
భాగవత ప్రియా గోవింద
స్వామి అమ్మవార్ల అనుగ్రహం మన మీద ఉందంటే మనం ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉంటామండి. నేను గోవిందనామాలను చదువుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకుంటున్నాను. నాకు తులసి దళాలు దొరకలేదండి, అందుకే నేను తులసి దళాలు సమర్పించలేదు. మీకు దొరికినట్టయితే తులసి దళాలను సమర్పించండి. స్వామి అమ్మవార్ల ఫోటో పెట్టుకుంటే చాలా మంచిది.
గోవింద గోవింద.
ఇక్కడ వెంకటేశ్వర స్వామి దగ్గర గోవింద అనుకుంటూ 1 రూపీ కాయిన్స్తో కూడా పూజ చేసుకుంటున్నాను. మనం పూజ చేసేటప్పుడు చక్కగా చేతి నిండా గాజులు వేసుకొని, చీర కట్టుకొని, నుదుటిన బొట్టు పెట్టుకొని, గంధం రాసుకొని, కాళ్ళకు పసుపు రాసుకొని పూజ చేసుకుంటే చాలా మంచిది.
శ్రీమాత్రే నమః.
మనం ఎరుపు రంగు గాజులు ధరిస్తే చాలా మంచిదండి.
శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.
వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం, సహస్రనామం, గోవిందనామాలను చదువుకుంటూ పూజ చేసుకోవచ్చు. తర్వాత అమ్మవారికి పువ్వులైతే సమర్పించానండి. అమ్మవారికి మంగళకరమైన వస్తువులతో పూజ చేసుకున్నాను. లక్ష్మీదేవి అమ్మవారి అష్టోత్తరం, కనకధార స్తోత్రం చదువుకుంటూ లేదా ఫోన్లో వినుకుంటూ పువ్వులతో, అక్షంతలతో, చిట్టిగాజులతో, గోమతి చక్రాలతో, గవ్వలతో పూజ చేసుకోవచ్చు. అమ్మవారికి పసుపు కొమ్ములతో పూజ చేసిన చాలా మంచిది. తులసి దళాలు సమర్పించిన చాలా మంచిది.
శ్రీమాత్రే నమః.
లక్ష్మీదేవి అమ్మవారి దగ్గర ఒక బౌల్లో పసుపు, ఇంకొక బౌల్లో కుంకుమ నిండుగా పెట్టుకోండి. అలా పెట్టుకుంటే మీరు నిండు నిండు నూరేళ్ళు కూడా సౌభాగ్యంతో ఉంటారు. లక్ష్మీదేవి అమ్మవారి అష్టోత్తరం అలానే శ్రీమాత్రే నమః అనుకుంటూ అమ్మవారి దగ్గర కుంకుమార్చన అయితే చేసుకున్నానండి. లక్ష్మీదేవి అమ్మవారికి ఉసిరి దీపం అంటే చాలా ప్రీతికరం. ఉసిరి దీపం వెలిగించినా చాలా మంచిదండి. లేదంటే మట్టి ప్రమిదల్లో ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. ఐదు ఐదు దీపారాధన చేస్తే ఇంకా మంచిదండి.
నేనైతే అమ్మవారికి అటు ఇటు గజములు పెట్టుకున్నాను. గజములకు కూడా పువ్వులు సమర్పించండి. ఒక రాగి గ్లాస్లో వాటర్ పెట్టుకొని ఆ రాగి గ్లాస్కి గంధ కుంకుమ బొట్లు పెట్టాను. అమ్మవారి దగ్గర ఒక పండు కూడా నైవేద్యంగా పెట్టానండి. ఈరోజు నేను ప్రసాదంగా పులిహార పెట్టాను. మీకు ఇష్టమైతే క్షీరాన్నం అయినా పెట్టొచ్చు, లేదంటే పరమాన్నం అయినా పెట్టొచ్చండి. ఆవు పాలతో తయారు చేసిన పరమాన్నం అంటే అమ్మవారికి ఎంతో ప్రీతికరం. లేదంటే బెల్లం ముక్క అయినా పెట్టొచ్చు. ఏదైనా ఫ్రూట్స్ అయినా పెట్టి ప్రసాదం పెట్టి అమ్మవారికి భక్తి శ్రద్ధలతో పూజ చేసుకోవచ్చు. అమ్మవారి పూజను ఉదయం వేళలో చేసుకోవచ్చు, సాయంత్రం వేళలో అయినా చేసుకోవచ్చండి. అమ్మవారి దగ్గర లలితా సహస్రనామం, కనకధార స్తోత్రం లేదా శ్రీమాత్రే నమః అనుకుంటూ కూడా అమ్మవారికి చక్కగా పూజ చేసుకోవచ్చు. మన దగ్గర ఉన్న వాటితోనే పూజ చేసుకోవచ్చండి. మన దగ్గర మంగళకరమైన వస్తువులు ఏమీ లేవనుకోండి, పువ్వులతో అక్షంతలతో కూడా పూజ చేసుకోవచ్చు. రోజు అంటే చాలా విశేషమైన రోజు అండి. ఈ రోజున తప్పకుండా స్వామి అమ్మవార్లకు పూజ చేసి స్వామి అమ్మవార్ల అనుగ్రహాన్ని పొందండి. అమ్మవారి పూజలో మీకు ఇష్టమైతే గాజులు కూడా పెట్టుకోవచ్చండి. అమ్మవారి దగ్గర గాజులు పెట్టుకొని ఆ గాజులు మీరు ధరిస్తే చాలా మంచిది. అమ్మవారికి ప్రసాదం సమర్పించిన తర్వాత 2 అగరవత్తులను వెలిగించి ధూపం చూపించాలి. తర్వాత హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలండి. అమ్మవారికి ముత్యాల హారతి అంటే చాలా ప్రీతికరం. ముత్యాల హారతి ఇవ్వండి. అమ్మవారికి హారతి ఇచ్చేటప్పుడు హారతి కర్పూరం మీద కొద్దిగా కుంకుమ వేసి హారతి ఇవ్వండి. మీకు చాలా మంచి జరుగుతుంది.
ఈ విధంగా ఆషాఢ అమావాస్య రోజున లక్ష్మీదేవి అమ్మవారిని పూజించాలి. మీకు ఉదయం కుదరకపోతే సాయంత్రం అయినా పూజ చేసుకోవచ్చు. సాయంత్రం 6 గంటల తర్వాత పితృదేవతల కోసం చిన్న దీపం అయితే పెట్టుకోవాలి. ఆ దీపం ఎలా పెట్టుకోవాలో ముందు వీడియోలో అయితే షేర్ చేశానండి. ఆ పితృదేవతలకి దారి చూపించిన వాళ్ళం అవుతాం. మనకేమైనా పితృదోషాలన్నా తొలగిపోతాయి ఆ దీపం పెట్టుకోవడం వలన. మనకి నరదిష్టి, నరఘోష ఉంటాయి. చిన్న చిన్న పరిహారాలు అయితే చేసుకోవాలి. పిల్లలకి దిష్టి కూడా తీయాలి. దిష్టి ఎలా తీయాలి, నరదిష్టి నరఘోష కోసం చిన్న చిన్న పరిహారాలు ఎలా చేయాలో వీడియో అయితే షేర్ చేశానండి. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching. Bye అండి.